నేను నమ్ముకున్నాను సిద్ధాంతాన్ని ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నాను ఈనాటి వరకు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడా కరప్షన్ లేని వ్యక్తిగా ఉన్నాను ముప్పై ఏళ్ళు విలేజ్ ఆఫీసర్ గా చేశానంటే ఎక్కడా ఒక్క రూపాయి జనరల్ గా విలేజ్ ఆఫీసర్ అంటే వచ్చింది ఆంధ్రలోని ఆరు వందలు ప్రతి కూడా ఐదు రూపాయలు పది రూపాయలు కక్కుతాన్ని పడతారు సర్టిఫికేట్లు ధర దేని ధర దేని దగ్గర నేను కక్కుతాను పడలేదు ఆనెస్ట్ గా ఉన్నాను రాజకీయాల్లో కూడా ఆనెస్ట్ గానే ఉన్నాను ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు రూపాయి ఆశించలేదు ఇది ఈ లంచం అనేది క్యాన్సర్ లాంటిది అనిచేత దీన్ని నా దరిద్రపుల్లోకి చేరలేదు నా కొడుకులకి కూడా వద్దన్నాను ఇన్నోళ్ళు నా మాట విన్నారు ఇన్నోడు నా మాట వినలేదు ఇంతే వినపోయినా ఇన్నా అని చెప్పడం నా ధర్మం అలాగే ఇవేళ నేను టికెట్ ఇచ్చి గెలిచినటువంటి కార్పొరేటర్లు కూడా నా కొడుకులలాగా అనుకొని వాళ్ళకి కూడా తప్పులు చేస్తుంటే మీరు తప్పులు చేయకండి రా అబ్బాయి అని చెప్పాను చెప్పానని చాలా మంది నన్ను తిట్టారు నన్ను మమ్మల్ని మందలిచ్చాడు అని కూడా చెప్పారు అయినప్పటికీ చెప్పడం నా ధర్మం నా కొడికేలాగో మీరు నా కొడుకులు దాటి మంచి మార్గంలో వెళ్ళండి మీరు ఇవాళ కార్పొరేటర్కి ఉండొచ్చు రేపు ఎమ్మెల్యేలు అవ్వచ్చు నేను కార్పొరేటర్నిచ్చా కదా ఎమ్మెల్యే అయ్యాను మీరు అలాగా అనేందుకు అవకాశం ఉంటుంది క్యారెక్టర్ పాడు చేసుకోకండి క్రెడిబిలిటీని పాడు చేసుకోకండి చెప్పాను వినకపోతే వాళ్ళ కర్మ చెప్పడం నా ధర్మం చెప్పాను వేళ పోతానని వాళ్ళు పోయారు ఉన్నాల ఉండాలనుకుని వాడు ఉన్నారు మెన్ కమ్ మెన్ గో పార్టీకి ఎవడు కూడా శాశ్వతం కాదు ఉన్నోడు ఉంటాడు పోయినోడు పోతుంటాడు పర్మినెంట్ శత్రువులు ఉండరు పర్మినెంట్ మిత్రులు ఉండరు రాజకీయాల్లో నేను చాలా చూసాను అని చేత ఎవరి మీద ఎవడు ఆధారపడి ఉండరు నాయకుడు నాయకుడి క్రెడిబిలిటీ పార్టీ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు ఏం ఏం చేస్తుంది అనే ఆలోచనతోనే ప్రజలు ఓట్లు వేస్తారు ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సాచు ఈవేళ చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు మనకి ఓటు వేయకుండా ఆ పార్టీకి ఓటేసారు అలాగే స్థానిక సంస్థలు అన్నింటిలోనూ మనం గెలుచుకున్నాం అన్నీ మన పక్కనే ఉన్నాయి అన్నప్పటికీ మరి మన రెండు వేల ఇరవై నాలుగులో మన ఓట్లు వేయి ఓట్లు వేయకుండా మరి ఇలా కోటమి ఓట్లేసారు అంటే అర్థమేంటి ప్రజలు మార్పు కోరాలనుకున్నప్పుడు అటు పార్టీని నాయకుడిని చూస్తారు కానీ ఈ కిందన్నటువంటి చూడరు మార్పు కోరినప్పుడు ఎలాగా ప్రజలు మార్పు కోరుతారు అది మనం పట్టుకున్న ఏలబడిన పోయే రోజు వచ్చినప్పుడు బంగారం చేతిలో పట్టుకున్న యాల్యం ఉండదు పోయే రోజు వచ్చినప్పుడు కాదు వచ్చే రోజు వస్తది